హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు పికప్ అయితే చాలా దూరంలో ఇచ్చారు. అంటే ఇంటి దగ్గర నుంచి ఒక పదహైదు పదహారు కిలోమీటర్లు అయితే ఉంది. మారతల్లి విలేజ్లో ఇచ్చారనమాట. ఇప్పుడు నేనైతే ఆల్రెడీ ఇంటి నుంచి బయలుదేరి సిఎన్జి ఫిల్ చేయించుకొని ఇంకేం పాయింట్కి దగ్గరలో ఉన్నాను. ఇక ఆ రోడ్ అయితే మామూలుగా వీడియోలో అయితే చూపించాను కదా, ఇంటి దగ్గర నుంచి వచ్చేది మారత ఔటర్ రింగ్ రోడ్డు మారతల్లి అదంతా చూపించాను కదా. ఇంకా అక్కడైతే వీడియో అయితే తెలియదు. ఇప్పుడు ఇక ఇక్కడ పికప్ ఇచ్చారు కదా మారతల్లి విలేజ్లో. ఈ రోడ్లు చాలా ఇరుకిరుకు రోడ్లు అనమాట. అంటే మనము ఒక వెహికల్ వెళ్ళిందంటే ఇంకో వెహికల్ ఆపోజిట్ వచ్చిందంటే ఇంకా చాలా ఇబ్బంది అయిపోతుంది. నిన్న చూశారు కదా, అక్కడ కేఆర్పురంలో ఎక్స్టెన్షన్ రోడ్లో వెళ్ళాను కదా, దానికన్నా చిన్నగా ఉంటాయి రోడ్లు ఇవి. కాకపోతే ఇవి వచ్చేసి బిజీ ఏరియా అనమాట. అంటే వెహికల్స్ ఎక్కువగా వస్తుంటాయి. ఇప్పుడు అదే రోడ్లోనే నేను వెళ్ళి పికప్ చేయాలి. ఇప్పుడు టైము ఇప్పుడు ఏడు గంటల యాభై నిమిషాలు అవుతుంది. నాకు పికప్ టైం వచ్చేసి ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకి ఇచ్చారనమాట. అంటే ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు పికప్ చేసి తర్వాత ఇంకా ఇద్దరిని ఎక్స్ట్రా వేసారనమాట. అంటే టోటల్గా ఇప్పుడు ముగ్గురు ఉన్నారనమాట. ముగ్గురు నేను పికప్ చేసి మళ్ళీ ఎనిమిదిన్నరకంతా నేను లాగిన్ చేయాలి. టైమింగ్ అయితే చాలా తక్కువ ఇచ్చారనమాట. మారతల్లి నుంచి కంపెనీకి అయితే ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. కానీ నేను ఆ ముగ్గురిని పికప్ చేసే లోపల ఎనిమిదిన్నర అయిపోతుంది. ఇంకా నేను అక్కడి నుంచి అక్కడ కంపెనీకి వెళ్ళాలన్నా తక్కువన్నా ఒక పది పదహైదు నిమిషాలు అయితే కావాలి నాకు. ఏమవుతుందో చూడాలా, టైమింగ్ సరిపోతుందో లేదా తక్కువ అవుతుందో. ఒకవేళ ఏమన్నా లేట్ అయిపోయిందంటే కన్నా నాకు ఇంకో లాగిన్ అయితే పక్కాగా క్యాన్సిల్ చేసేస్తారు. కానీ ట్రై చేస్తాను, నేను వెళ్ళడానికైతే ట్రై చేస్తాను, చూద్దాం. ఇప్పుడైతే నేను బయలుదేరుతున్నా. ఇప్పుడే ఇక్కడికి వచ్చి ఇంకా అక్కడ పాయింట్లో అయితే పికప్ పాయింట్లో అయితే పార్కింగ్ ప్లేస్ లేదు అంటానని నేను కొంచెం దూరంలోనే ఆగి టిఫిన్ అయితే తినేసాను. ఇప్పుడు తినేసి ఇప్పుడు బయలుదేరుతున్నా. ఇప్పుడు చూద్దాం రండి ఆ రోడ్ అయితే ఎలా ఉంటుందో ఏమనేది మీకు చూపిస్తాను. ఇక్కడి నుంచి అయితే ఒక రెండు రెండున్నర కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ఇక ఇప్పుడు ముందరికెళ్ళి ముందర సిగ్నల్ లెఫ్ట్ తీసుకొని తర్వాత యూటర్న్ చేసి మళ్ళీ ఈ సిగ్నల్కి కొంచెం ముందరనే ఒక లెఫ్ట్ వస్తుందన్నమాట. లెఫ్ట్కి అయితే వెళ్ళాలి నేను లోపలికి. ఈరోజు ఎందుకో చలి కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడేమో చలి అనిపిస్తుంది, తర్వాత ఇంకా తొమ్మిది పది గంటలు అయిపోయిందంటే ఎండ బీభత్సంగా ఉంటుంది. చూడండి ఆల్రెడీ అప్పుడే ఎండ ఎలా వస్తుందో, కళ్ళకైతే ఎక్కువ కొడుతుంది. నేను ఇక ముందరికి వెళ్ళి యూటర్న్ చేసి తర్వాత ఇక్కడ ఒక సిగ్నల్ మాదిరి కనిపిస్తుంది చూడండి, రైట్ సైడ్లో గుడి కనిపిస్తుంది కదా మీకు.
ఇక్కడ రైట్ సైడ్లో గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడి దగ్గర అయితే నేను లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. అ- అక్కడ స్కూల్ బస్ ఆగింది కదా, ఆ స్కూల్ బస్ దగ్గర నేను లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. దీనికి ముందరనే యూటర్న్ తీసుకుంటానట్లే ఒక లెఫ్ట్ అయితే ఉంది. ఆ లెఫ్ట్ ఎలా ఉందంటే ఇప్పుడు కార్ అయితే కరెక్ట్గా సరిపోతుంది ఆ రోడ్లో. కారు పోయిందంటే కనుక ఒక టూ వీలర్ రావడానికి కూడా కష్టం అయిపోతుంది ఆ రోడ్లో. అందుకని నేను ఆ రోడ్డుకి అయితే వెళ్ళను. ఇక్కడికి వచ్చి లెఫ్ట్ తీసుకొని లోపల నుంచి అయితే వెళ్తాను. కాకపోతే నేను ఆ ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటాం కదా, అదే రోడ్డుకి వెళ్ళాలన్నమాట. ఆ రోడ్డుకి వెళ్ళాలంటే ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే రోడ్డు ఆ పక్క క్లోజ్ చేసేసారు, తులసి థియేటర్ రోడ్ అయితే క్లోజ్ చేసేసారు. ఆ క్లోజ్ చేయడం వల్ల అక్కడి నుంచి వచ్చే వెహికల్స్ సన్న గల్లీ రోడ్లో వస్తుంటాయి. అందుకని నేను ఆ రోడ్డుకి అయితే పోలేను. ఊరికే వెళ్ళి ఇబ్బంది పడేది ఎందుకని నేను పోను. రోడ్ అయితే ఖాళీ ఉన్నట్టుంది, చూస్తాను అక్కడ ఏమన్నా ఖాళీ ఉందంటే నేను వెళ్ళిపోతాను. సన్న రోడ్డు ఖాళీ ఉన్నట్టుంది. ఇక్కడ యూటర్న్ చేసుకొని ఇక్కడ ఫస్ట్ లెఫ్ట్ కనిపిస్తుంది, చూ చూపిస్తాను చూడండి. ఆ రోడ్ అయితే ఖాళీ కనిపిస్తుంది, చూస్తాం. ఒకవేళ ఖాళీ ఉందంటే కనుక నేను అలాగనే అదే రోడ్లోనే పికప్ ఉండేది. ఇక్కడ ఆటో లెఫ్ట్ తీసుకుంది కదా ఇక్కడే. ఓహో, కార్లు వస్తున్నాయి ఈ రోడ్లో, చాలా కష్టం అవుతుంది. ఓ వెళ్ళలేం వెళ్ళలేం, కార్లు అయితే వస్తున్నాయి ఆపోజిట్, వెళ్ళలేం. నేను ముందరనే లెఫ్ట్ తీసుకొని వెళ్తా. ఫుల్గా కార్లు వస్తున్నాయి ఆ రోడ్లో. ఇంకా ఆపోజిట్ వెళ్ళామంటే అసలు ఇంకా అక్కడే ఆగిపోవాల్సిందే. వెనక ముందు వెహికల్స్ వచ్చేస్తాయి కాబట్టి ఇంక వెనక్కి తీయలేము, ముందరికి పోలేము అన్నట్టుగా అక్కడే ఇరకపోతాము. నేను ఇక్కడైతే లెఫ్ట్ తీసుకొని కొంచెం ముందర తర్వాత లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి నేను. మధ్యలో గుడి ఉంది, ఇటుపక్క లెఫ్ట్ అటుపక్క రైట్, అటు అటు పోయే వెహికల్స్ అటు వెళ్ళిపోతాయి. ఓం గణేష గణేష టెంపుల్. మార్నింగ్ కాబట్టి కొంచెం ఖాళీగానే ఉంది. అదే ఒక నైన్ నైన్ థర్టీ అయిందంటే కనుక ఈ అటుపక్క ఇటుపక్క వెహికల్స్ ఎక్కువ ఆపుకునేస్తారనమాట. ఇక్కడ ఆపుకునేసి ఇంకా వెళ్ళడానికి అయితే చాలా కష్టం అయిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ముందర లెఫ్ట్ తీసుకొని లోపల నుంచి వెళ్ళ వెళ్ళాలి. ఇది మారతహళ్లి విలేజ్ అనమాట. ఇది మాకు ఈ ఏరియాలో పికప్ ఇచ్చినారంటే చాలా టెన్షన్, తలనొప్పి అనమాట ఈ రోడ్లో వెళ్ళాలంటే. చూడండి ఈ రోడ్డు అయితే ఎంత సన్న రోడ్డు, ఇరుకు రోడ్డు ఇది.
హారన్ కొడుతున్నా పక్కకు పోమంటారు చూడండి. ఏంటారు ఈ రోడ్లో కూడా ఆపోజిట్ ఏదైనా వెహికల్స్ వచ్చిందంటే అయిపోయినట్టే. చూడండి స్కూల్ బస్ అయితే వచ్చింది. ఎండ అయితే కళ్ళు కట్లే కొడుతా ఉంది, చూడలేమైతే అస్సలు. కెమెరా కూడా కొడుతుంది చూడండి. ఆపోజిట్ కార్ వచ్చేసింది, నేను ఇక్కడే ఆపుకోవాలి. ఓ అమ్మో దేవుడా, తగులుతుందేమో. అమ్మయ్య తగలలేదు. పాప పాప భయం అవుతుంది ఇలాంటి రోడ్లో వెళ్ళాలంటే. ఎంత నిదానంగా తీసుకొని వెళ్ళానో చూడండి. కొంచెం లెఫ్ట్కి వెళ్ళినా టూ వీలర్ ఉన్నది, అందులోనూ హైట్ ఉంది రోడ్ అక్కడ. ఆ డ్రైనేజ్ వేసినారు కదా, దానివల్ల హైట్ ఉంది, ఎక్కించలేము కూడా అక్కడ. ఎక్కిందంటే టైర్ ప్రాబ్లం అయిపోతుంది అనమాట లెఫ్ట్కి ఫుల్గా ఎక్కిస్తే. ఇక్కడ రైట్ తీసుకొని తర్వాత ఫస్ట్ లెఫ్ట్, ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే ఇంకా డైరెక్ట్ తులసి థియేటర్ రోడ్కి అయితే వెళ్ళిపోతుంది. వెహికల్ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ నేను రివర్స్ తీసుకొని స్ట్రైట్ అయినా వెళ్ళాలి. ఆ వెహికల్ పాస్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ నేను రివర్స్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. ఇలా ఉంటాయి చూడండి ఇక్కడ రోడ్లు. మెయిన్ రోడ్లు అయితే పర్వాలేదు, పికప్ చేసుకొని అయితే రావచ్చు. ఈ సన్న సన్న గల్లీ రోడ్లు అయితే వెళ్ళామంటే చూడండి ఇలా ఉంటుంది ఇబ్బంది. ఆపోజిట్ ఏదైనా వెహికల్ వచ్చిందంటే ఇంకా ఏం చేయలేము.
అందులోనూ కొంతమంది ఎక్స్పీరియన్స్ తక్కువ ఉండే వాళ్ళు వస్తారు కదా వైట్ బోర్డులలో, ఇంకా వాళ్ళు వచ్చినారంటే ఇంకా చాలా ఇబ్బంది అయిపోతుంది. అటు పోలేరు, అట్లనే సైడ్కి తీసుకోలేరు అనమాట. నిదానంగా భయపడతారు వాళ్ళు. ఎక్స్పీరియన్స్ అనేది కాదు, భయం అనేది ఉంటుంది. అంటే స్టా ఇప్పుడు ఫస్ట్ టైం నేర్చుకుంటూ ఉంటారు కదా, నేర్చుకొని సిటీలోకి వచ్చి వచ్చింటారు కదా, అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే నిదానంగా భయపడుతూ వెళ్తారనమాట. వాళ్ళు మన మాదిరి తొందర తొందరగా వెళ్ళలేరు, భయం భయంగా నిదానంగా వెళ్తారు. ఎక్కడ టచ్ అవుతుందో, ఎక్కడ ఏమైనా గుద్దుతామో అనే భయంలో వెళ్తారనమాట. అందుకని మనము అలాంటప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు చూసుకొని, వైట్ బోర్డులు ఎవరైనా వచ్చినప్పుడు చూసుకొని మనమే నిదానంగా వెళ్ళాలి. లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడాల్సి ఉంటుంది, మనము ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని అయితే ముందరికి వెళ్ళాలి. ఇంకా ఈ రోడ్ అయితే చూసిండేదే మీరు, తులసి థియేటర్ రోడ్డు. నేను ఇక పికప్ పాయింట్కి అయితే దగ్గరలో ఉన్నాను. పికప్ చేసుకొని తర్వాత నెక్స్ట్ పికప్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ రోడ్ అయితే చూపిస్తాను. ఇంకా ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంతే ఉంటుంది. తర్వాత నేనైతే చూపిస్తాను మీకు. అంటే నెక్స్ట్ పికప్కి వెళ్ళేటప్పుడు చూపిస్తాను ఎలా ఉంటుంది, అక్కడ రోడ్లు ఎలా ఉంటుంది, మెయిన్ రోడ్ ఇచ్చారా లేదా గల్లీ రోడ్ ఇచ్చారా, నేను తర్వాత చూపిస్తాను మీకు. హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది గంటల నలభై నిమిషాలు అవుతుంది. సెకండ్ లాగిన్ కూడా కంప్లీట్ అయిపోయింది. పొద్దున్నే నేను అనుకున్నట్టుగానే ఫస్ట్ లాగిన్ అయితే చెప్పాను కదా, ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకి ఇచ్చారు, ఎనిమిదిన్నర లాగిన్ అని. అదైతే చాలా లేట్ అయిపోయింది. అంటే ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకి పికప్ టైం ఇచ్చారని చెప్పారు కదా, ఆ పికప్ టైం ప ఎనిమిది గంటల పదమూడు నిమిషాలు ఇచ్చి ముగ్గురిని వేశారనమాట, ముగ్గురు ఎంప్లాయీస్ని వేశారు. లాస్ట్ ఎంప్లాయీ పికప్ టైం వచ్చేసి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు. లాస్ట్ ఎంప్లాయీని ఆ టైంకి పికప్ చేసి నేను మళ్ళీ ఎనిమిదిన్నరకి కంపెనీలో లాగిన్ చేయాలి. అది ఎలా సాధ్యమవుతుంది? కనీసం అన్నా అక్కడ అక్కడి నుంచి కంపెనీకి రావాలన్నా నాలుగు కిలోమీటర్లు ఉంది. నాలుగు కిలోమీటర్లు రావాలన్నా కూడా మారతహళ్లి బ్రిడ్జ్ పైన యూటర్న్ చేయాలి నేను. ఆ యూటర్న్ చేయాలంటేనే పెద్ద సాహసం అది. ఎందుకంటే సిగ్నల్ తొ కొంచెం కొంచెం వదులుతారనమాట. అంటే ఇటుపక్క నుంచి సర్వీస్ రోడ్లో నుంచి పోయే వెహికల్స్ మాత్రము ఒక పది బండ్లు లేదా పన్నెండు బండ్లు పోయే లోపల సిగ్నల్ మళ్ళీ ఆఫ్ చేస్తారు. అలాంటప్పుడు ఇక ట్రాఫిక్ ఎక్కువ స్టార్ట్ అయిపోతుంది, దానివల్ల చాలా లేట్ అయిపోతుంది. నాకు కూడా అలానే అయింది ఈరోజు ఆల్రెడీ. ఎనిమిది ఇరవైకి అయితే లాస్ట్ పికప్ చేసి, కాకపోతే లాస్ట్ ఎంప్లాయ్ రాలేదు. సెకండ్ ఎంప్లాయ్ వచ్చేసి ఎనిమిది పదిహేడుకు ఉన్నింది. ఆయన పికప్ చేసేసరికి ఎనిమిది ఇరవై అయిపోయింది అనమాట. అంటే ఆయన వచ్చేసరికి లేట్ అయింది. నేనైతే ఆన్ టైం పోయిన పికప్ పాయింట్కి, ఆయన వచ్చేది లేట్ అయింది. ఆ టైంకి పికప్ చేసి నేను యూటర్న్ చేసి కంపెనీకి వచ్చేసరికి ఎనిమిది గంటల యాభై నిమిషాలు అయిందనమాట. నేను ఫోన్ చేసి చెప్పాను ఇట్లా లేట్ అవుతుంది లాగిన్. ఇంకా నెక్స్ట్ మళ్ళీ తొమ్మిదిన్నర లాగిన్ వచ్చేసి ఎనిమిది నలభై ఏడుకే ఇచ్చారనమాట పికప్ పాయింట్. ఆ టైంకి నేను ఎలా పోయేకవుతుందని నేను ఫోన్ చేసి చెప్పాను, కుదరదు సెకండ్ లాగిన్కి వెళ్ళడానికి, వేరే బండి కన్నా చేంజ్ చేసేయండి అని చెప్పేశాను నేను. ఆ తర్వాత వాళ్ళు అది క్యాన్సిల్ చేసేసి మళ్ళీ ఇంకోటి ఇచ్చారనమాట ఇక్కడ దగ్గరలోనే, తొమ్మిది గంటల పది నిమిషాలు ఫస్ట్ పాయింట్, సెకండ్ పాయింట్ వచ్చేసి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకి. అది కూడా సేమ్ డిస్టెన్సే వస్తుందన్నమాట. కంపెనీ నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు అంతే. నేను ఇంకా తొమ్మిది పదికి కదా పికప్ టైము, పోవచ్చు అనుకో నేను పో పోవడానికైతే ట్రై చేశాను, కానీ ఆ టైంకి అయితే పోలేకపోతే తొమ్మిది పదిహేడు పద్దెనిమిది నిమిషాలు అయింది నేను పోయేసరికి. ఇంకా సర్లే అని వెళ్ళి లేట్ అయినా పర్లేదు పికప్ చేసుకొని రమ్మన్నారు. పోయేసి పికప్ చేసుకొని కంపెనీకి వచ్చేసరికి తొమ్మిదిన్నర లాగిన్ తొమ్మిది గంటల నలభై నిమిషాలు అయిందనమాట. ఒక పది నిమిషాలు లేట్ అయింది. కానీ ట్రాఫిక్ వల్ల మనం ఏం చేసే కుదరదు, అది మామూలే. ట్రాఫిక్ ఉంటే వాళ్ళు కూడా అడ్జస్ట్ అవుతారనమాట. ట్రాఫిక్ లేకపో లేకుండా ఒకవేళ మనం నెగ్లెక్ట్ చేసుకొని పోతే మాత్రము ప్రాబ్లం అవుతుంది. అది చూసుకొని మనము కరెక్ట్ టైము వెళ్ళగలమా లేదా అది చూసుకొని మనం వెళ్ళాలి. ఇప్పుడైతే నేను ఆ కంపెనీ లాగిన్లు అయితే రెండు కంప్లీట్ చేసుకొని ఇంకో కంపెనీ లాగిన్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్లు అయితే ఉంది, రెండు కిలోమీటర్లు ఉంది, పది నిమిషాలు చూపిస్తుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.